నమస్తే, B9News కి స్వాగతం. పరకాల శాసనసభ్యులు రేవూరి ప్రకాష్ రెడ్డి మంగళవారం గీసుకొండ మండల కేంద్రంలో సన్నబియ్య పంపిణీ కార్యక్రమాన్ని ప్రారంభించారు. కార్యక్రమం పేదలకు గొప్ప ప్రయోజనాన్ని కలిగిస్తోందని, ఇది చారిత్రాత్మక ఘట్టమని ఆయన వ్యాఖ్యానించారు. రేవూరి ప్రకాష్ రెడ్డి ఏ ప్రభుత్వాలు వచ్చినా పథకం సాగుతూనే ఉంటుంది. ప్రతి నెల రేషన్ కార్డుదారులకు సన్నబియ్యం అందుబాటులో ఉంటుందన్నారు. కేంద్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఉండగా ఆహార భద్రతా చట్టం అమల్లోకి వచ్చిందని, అప్పటి నుంచి బియ్యం పంపిణీ కార్యక్రమాలు ప్రారంభమైందని ఆయన గుర్తు చేశారు. ఇలాంటి సంక్షేమ పథకాలు పేదలకు ఎంతో ఉపయోగకరమని, గరీబ్ హఠావో నినాదంతో ఇందిరాగాంధీ హట్ పంతాలు విప్లవాత్మక నిర్ణయాలు తీసుకుంటున్నట్లు చెప్పారు. కార్యక్రమంలో ఆర్డీఓ, ఎంఆర్ఓ, గీసుకొండ మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు, స్థానిక నాయకులు పాల్గొన్నారు.
కాంగ్రెస్ గవర్నమెంట్ ఉన్నప్పుడు సోనియమ్మ నాయకత్వంలో మన్మోహన్ సింగ్ గారు ప్రధానమంత్రి ఉన్నప్పుడు ఈ ఆహార భద్రత చట్టం చేయడం జరిగింది. ఆహార భద్రత చట్టం చేసిన తర్వాతనే ఈ బియ్యం ఇచ్చే కార్యక్రమం కానీ ఇవన్నీ ప్రారంభమైనాయి. ఇవాళ మొత్తం దేశం స్థాయిలో, ఒక తెలంగాణలో కాదు మొత్తం దేశ స్థాయిలో కూడా తెల్ల రేషన్ కార్డు ఉన్న ప్రతి ఒక్కరికి కూడా ఆహార భద్రత కిందనే మనకు బియ్యం రావడం జరుగుతుంది. అంటే అదొక చారిత్రకమైన ఘట్టం, ఆహార భద్రత కార్యక్రమం తీసుకోవడం. ఇంకొకటి, ఎందుకంటే గ్రామీణ ప్రాంతంలో ఉన్న ప్రజలు మీరు గుర్తు చేసుకోవాలి. ఇంకొకటి ఉన్నది పనికి ఆహార పథకం. అది తీసుకొచ్చింది ఎవరు? మన్మోహన్ సింగ్ గారు గారు ప్రధానమంత్రి ఉన్నప్పుడు కాంగ్రెస్ సోనియమ్మ నాయకత్వంలో. అంటే ఇవి ఒక రకంగా చారిత్రకమైన నిర్ణయాలు. ఇక గరీబ్ వాడికి ఇల్లు కట్టాలనే కార్యక్రమం తీసుకునేటప్పుడు ఇందిరమ్మ తీసుకున్నది. మర్చిపోతాను అందరు మీరు. అందునుంచి అన్న పని చేసిన వాళ్ళను, పది రూపాయలు సాయం చేసిన వాళ్ళని మర్చిపోవద్దు అని అనేది అందునుంచి అని అనేది. ఈ మర్చిపోవడం వలన ఏమైందంటే ఇవాళ రేపు ఇంతకుముందు నేను చెప్పిన చూసినావా, మాటకారితనంతో మాయల మాటలతోటి బొచ్చడు వాగ్దానాలు ఇచ్చేస్తారు. తెనా ఏమంటాడు చూసినావా, అదే వాడిని ఊళ్ళోకి వస్తా అంటాడు, బిడ్డలు అంటాడు. నా పేర్లు వాళ్ళకి తెలుస్తలేదు అనుకున్నా, మీకన్నా అర్థమైతే లేదో, మా చెల్లెళ్ళకైతే బ్రహ్మాండంగా అర్థమవుతుంది. వాళ్ళ ముఖాలు చూస్తేనే అర్థమైపోతుంది ఎవరో. వాడు చెప్తాడు, చెరువు ముంగట బియ్యం పోసినా చెరువులో నీళ్లున్నాయి, చెరువు కింద మంట పెట్టినా ఇక ఉడుకుతుంది రా అంటాడట. అర్థమైంది కదా మీ అందరికీ. అందరికీ డబుల్ బెడ్రూమ్ ఇల్లు వచ్చినాయి,
ఒకటి
అందరి ఇంటికో ఇల్లు ఉద్యోగం వచ్చింది, అందరికీ పది సంవత్సరాలు సన్నబియ్యం వచ్చినాయి, మహిళలకు పావుల వడ్డీ మాఫైంది.
ఏమి రాలవాడు చేసింది. ఎక్కడ మాఫీ, ఏది మాఫీ కాలేదు అసలు.
అంటే మీకు అర్థం కావాలి మరి. నేను
దగ్గర దగ్గర పది సంవత్సరాలు
మా ఎవరన్నారు ఇప్పుడు వచ్చిందని? మరి మళ్ళీ వాపస్ తీసుకుంటాం. మీకు రాలేదంటే చెప్పండి, వాపస్ తీసుకుంటాం. చూడు, ఈ మండలంలో పద్దెనిమిది లక్షల ఇరవై ఐదు వేల ఎనిమిది వందల ఏడు రూపాయలు వచ్చినాయి. మా చెల్లెల్లో మాట్లాడతలేరు సరిగ్గా. అంటే ఇవన్నీ నేను ఎందుకు చెప్తున్నా అంటే దీంట్లో ఉండొచ్చు, వివిధ పార్టీల అభిమానులు ఉండొచ్చు, రాజకీయం నాకు అవసరం, కానీ మీకేం కావాలి, ఎవడు పని చేసిండ్రు, ఏంటిది అనేది ఎప్పటికప్పుడు నిజాన్ని గుర్తుపెట్టుకోవాలనేదే నాకు విజ్ఞప్తి. తన స్వార్థం గురించి పనులు చేసుకున్నారా లేదా ప్రజల గురించి పనులు చేసిందా అనేది కూడా దయచేసి గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉన్నది. అందులోంచి ఇవాళ చూస్తే నేను ఇంతకుముందే చెప్పా, పనికి ఆహార పథకం కానీ, ఆహార భద్రత చట్టం కానీ, లేదా ఆ రోజు ఇండ్ల కార్యక్రమం కానీ, ఇలాంటి విప్లవాత్మకమైన నిర్ణయాలు కాంగ్రెస్ గవర్నమెంట్ ఉన్నప్పుడే రావడం జరిగింది. ఈరోజు కూడా సన్నబియ్యం ఇవ్వడం అనేది సోనియమ్మ ఆశీర్వాదంతో, మల్లికార్జున ఖర్గే గారి ఆశీర్వాదంతో ఇవాళ ఇక్కడ రేవంత్ రెడ్డి గారి యొక్క ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వమే ఈ విప్లవాత్మకమైన నిర్ణయం తీసుకోవడం జరిగిందనే విషయాన్ని మీ దృష్టి తీసుకొస్తున్నాను. ఒకసారి మీరు చూస్తే ఈ మండలంలో మొత్తం రేషన్ కార్డులు పద్దెనిమిది వేల నాలుగు వందల నలభై ఆరు రేషన్ కార్డులు ఉన్నాయి. అదేవిధంగా మీరు చూస్తే యాభై రెండు వేల నాలుగు వందల డెబ్బై తొమ్మిది క్వింటాల బియ్యం సభ్యులు, సారీ యాభై రెండు వేల నాలుగు వందల డెబ్బై తొమ్మిది మంది సభ్యులకు మనం రేషన్ బియ్యం ఇస్తున్నాం. మొత్తం జనాభా ఎంత ఇక్కడ? తహసీల్దార్ ఆరు వేలు ఎక్కువ ఉంటుంది.